ఏమైంది అంకుల్? లేవండి అంకుల్, మెల్లిగా కూర్చోండి. ఎవరు అంకుల్ వాళ్ళు?
రాంపల్లిలో నాకు ల్యాండ్ ఉంది బాబు. దాని పక్కనే రాఘవయ్య గారి స్థలం ఒకటి ఉంది. 6 నెలల క్రితం వాళ్ళ అబ్బాయి వచ్చి ఆశ్రమం ఎక్స్టెన్షన్ కోసం ల్యాండ్ అడిగాడు. మంచి పని కోసమే కదా అని నేను ల్యాండ్ ఇస్తానని మాటిచ్చాను. ఇంతలో సడన్గా వీళ్ళొచ్చి కుదరదని చెప్పి పంపించేశాను.
అంకుల్, మౌనిక ఎక్కడున్నా వెతికి జాగ్రత్తగా తీసుకొచ్చే బాధ్యత నాది. కళ్ళ ముందే కన్న కూతుర్ని తీసుకెళ్ళిపోతున్న ఇచ్చిన మాట వెనక్కి తీసుకోపోవడం ఇష్టం లేక ఎలా అయితే మీరు కట్టుబడి ఉన్నారో, ఇప్పుడు నేను మీకు అలా మాట ఇస్తున్నాను. మీరు అనుకున్న టైంకి తన పెళ్లి చేసే బాధ్యత నాది.
బాబు రిషి, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను.
మీ ప్లేస్లో నేనున్న అలాగే ఆలోచించేవాడిని. ఎందుకంటే ఎంతైనా అది మీ బాధ్యత కదా. అదంతా ఇంకా మర్చిపోండి. మీరు పెళ్లి పనులు చూసుకోండి, నేను తనని తీసుకొచ్చే పని చూసుకుంటా.
ఏమైందిరా నాన్న, బట్టలు సర్దుతున్నావు, ఎక్కడికైనా వెళ్తున్నావా?
నా ఫ్రెండ్ మౌనిక ఓ ప్రాబ్లంలో ఉందమ్మా, నేను వెళ్ళాలి.
మనకి గొడవలన్నీ ఎందుకురా, పోలీస్ కంప్లైంట్ ఇద్దాం, వాళ్ళే చూసుకుంటారు.
వాళ్ళు వెళ్ళి చూసుకునే లోపు తనకేమన్నా అయితే నన్ను నేను క్షమించుకోలేనమ్మా.
నా మాట వినరా నాన్న.
తన ప్లేస్లో నా సొంత చెల్లె ఉంటే ఇలా మాట్లాడేదాను అమ్మా. నువ్వేం కంగారు పడకు, నేను వెళ్ళి అక్కడ తనకన్నీ జాగ్రత్తగా చూసుకొని సెటిల్ చేసి తిరిగి వచ్చే బాధ్యత నాది. అర్థమవుతుందా?